PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ప్రతి వారం భిన్నంగా ఆలోచించు కార్యక్రమం ద్వారా ఎన్నెన్నో సరికొత్త కొటేషన్స్ మనం అందరం చూస్తూనే ఉన్నాం. సార్ చాలా చక్కని వివరణ ఇస్తూ ఉన్నారు. మరి ఈ వారం కూడా అద్భుతమైన కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. సో మరి దానికి చక్కని వివరణ ఇవ్వడానికి ప్రకృతి ఉమామహేష్ గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, welcome back to PMC ప్రేక్షకులందరికీ. మరి ఈ వారం కూడా మనం ఎన్నో కొత్త నేనింతే కొటేషన్స్ గురించి డిస్కస్ చేసుకుందాం.
సార్ నేను రెడీ ఉన్నాను సార్.
ఎస్,
సో నేనింతే కొటేషన్స్లో ఫస్ట్ కొటేషన్, పుట్టుకతో నాకు కొండంత అహం ఉంది, దానితో ఎంతోమందికి దూరం కావడం జరిగింది. పుట్టుకతోనే నాకు కొండంత ఆత్మవిశ్వాసం కూడా ఉంది, దానితో ఎవరున్నా లేకున్నా అనుకున్నవన్నీ సాధించడం జరుగుతుంది. అహం ఉన్న చోట ఆత్మవిశ్వాసం ఉంటుందా సార్?
కొంత అది కొంత ఇది ఉంటాయి ప్రతి ఒక్కరికి, రెండు ఉంటాయి.
ఉంటుంది.
కానీ దానికి దీనికి డిఫరెన్స్ తెలియక అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏది తగ్గించుకోవాలో తెలియదు, ఏది పెంచుకోవాలో తెలియదు. అహం అంటే ఇతరులతో పోల్చుకుని నేను మీకంటే గొప్పవాడిని, అది ఆత్మవిశ్వాసంలా కనబడుతుంది. నేను గొప్పవాడినే కదా, నిజమే కదా, నిజమే అయి ఉండొచ్చు కాక కళ్ళకు, కానీ కాదు. కాదు అంటే మళ్ళీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో వెళ్ళిపోతారు, ఆత్మన్యూనతలోకి వెళ్ళిపోతారు. నేను తక్కువనా, నేను చిన్నవాడినా, నాకు అంత చేత కాదా, నేను ఎదవనా? కాదు అంటే నువ్వు వాళ్ళకంటే గొప్పవాడి కాదు, నువ్వు గొప్పవాడివే. ప్రతి ఒక్కరూ గొప్పవాళ్ళే. Everybody is God, I am God అంటే నేను మాత్రమే గాడిని కాదు, మీరు కూడా గాడే. దైవత్వం అందరిలో ఉంది. నేను దైవత్వాన్ని తెలుసుకొని ఉంటే I am the only God అని చెప్పను. నేను దేవుడిని, మీరు కూడా దేవుడిని అని చెప్తాను. మీరులో కూడా దైవత్వం ఉంది. అది ఈగో కాదు, కాన్ఫిడెన్స్, క్లారిటీ. కాన్ఫిడెన్స్ అన్నది అనుభవంతో, క్లారిటీతో వస్తుంది. ఈగో అన్నది మనం పోల్చుకోవడం ద్వారా వస్తుంది. ఇంకొకరితో పోల్చుకుంటాం, కాన్ఫిడెన్స్లో పోలిక ఉండదు. మనకున్న క్లారిటీ, మనకున్న అనుభవంతో మనకు వచ్చే ఒక స్పందన, ఒక ఫీలింగ్. అది ఇది కూడా ఫీలింగే అహం అన్నది. అహం మనకు ఫ్రెండ్స్ని దూరం చేస్తుంది. ఆత్మవిశ్వాసం ఇతరులకు సహాయం పడుతుంది, దూరం చేయదు.
నాకు ఆత్మవిశ్వాసమే ఉంది సార్, అహం లేదు అనుకుందాం, అయినప్పటికి కూడా దూరం అవుతున్నారు.
వాళ్ళకి సరికాని వాళ్ళు. నేను ఇంతే అని రాసింది అందుకే. వాళ్ళకు మన విధానాన్ని నచ్చడం లేదు, వాళ్ళు ఈ దారిలో లేరు.
వాళ్ళకు మనల్ని మనగా గుర్తించే ఇష్టం లేదు. వాళ్ళకు తగిన విధంగా మనం ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకంటే తక్కువగా మనం ఉండాలని అనుకుంటూ ఉంటారు. అది వాళ్ళ ప్రాబ్లం, మన ప్రాబ్లం కాదు. అహం లేదు, మీరు కాన్ఫిడెంట్గా హ్యాపీగా ఉన్నారు, మీ దారిలో మీరు వెళ్తున్నారు, ఇతరులతో పోల్చుకోవడం లేదు, then అది వాళ్ళ మిస్టేక్ అవుతుంది. సో అందుకే మనం గమనించాలి, అహమా ఆత్మవిశ్వాసం. మీరు పోల్చుకుంటున్నారా? పోల్చుకోవడం లేదు. పోల్చుకోకుండా మీకు మీరు ఎస్ మీ విధానాన్ని మీరు నమ్ముతున్నారా, అది ఆత్మవిశ్వాసం. మన విధానం మనకు నచ్చి మనం వెళ్తూ ఉంటే కొందరికి నచ్చదు, పర్లేదు, తప్పేమీ కాదు. అందరికి నచ్చాలని లేదు. మనం సరైన దారిలో వెళ్తే చాలు. అంతకు ముందు వరకు మనం సరైన దారిలోనే ఉండి ఉంటాం, పర్లేదు. దానికి ముందు నిన్నటి నుంచి మొన్నటి నుంచి సరైన దారిలో ఉన్నాం. అంతకుముందు మన పాత ఫ్రెండ్స్ ఉంటారు కదా, మనం సరికాని దారిలో ఉండి ఉంటాం. ఆ సరికాని దారిలో ఉన్నప్పుడు మనతో పాటు ఉన్నవాళ్ళు, ఆ దారి నచ్చిన వాళ్ళు వెంటనే మనలాగా మారిపోలేరు, ఈ దారిలోకి రాలేరు. సో మనం సరైన దారిలో వెళ్తూ ఉన్నప్పుడు ఆ సరికాని వ్యక్తులకి, ఆ సరికాని దారిలో మనతో పాటు కొంత దూరం ప్రయాణించిన వ్యక్తులకి మనమంటే కోపము ద్వేషము రావచ్చు, వెళ్ళిపోవచ్చు, మంచిదే, తప్పేమి కాదు. హ్యాపీగా వెళ్ళనివ్వాలి. ఎవరిని ఉండడం వారు ఉంచనివ్వడం అనే బలవంతమైన కాన్సెప్ట్ లేదు. ఎవరి దారి వారిది ఈ ప్రపంచంలో.
ఎవరి దారి వాళ్ళంటే మనకి ఎవరుంటారు సార్ ఇంకా ఫైనలీ? అందరినీ అలా వదిలేసుకొని వెళ్ళిపోతే.
దేవుడు ఉంటాడు. మనం సరైన దారిలో వెళ్తే దేవుడు ఉంటాడు.
దేవుడు కనిపించాడు కదా, ఇప్పుడు నాకు మాట్లాడాలని ఉంది, ఒక పర్సన్ కావాలి, దేవుడా రా మాట్లాడుకుందాం అంటే రాడు కదా సార్.
మనం సరైన దారిలో వెళ్తే ఆ దారి నచ్చిన వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు మొదటగా పత్రిసారి ఒక్కడే మొదలుపెట్టాడు కదా, ఇప్పుడు కోట్ల మంది రాలే. సో మనం సరైన దారిలో వెళ్తుంటే ఆ సరైన దారి కోసం వెతికే వాళ్ళు కోట్ల మంది ఉంటారు ఈ ప్రపంచంలో, వాళ్ళు వస్తారు.
ఓకే.
ఈ సరికాని దారిలో వెళ్ళే వాళ్ళు రాకపోవచ్చు. సో వస్తారు. దేవుడు ఏం చేస్తారు, నేచర్ ఏం చేస్తుంది, ఆ యూనివర్స్ ఏం చేస్తుంది, కనెక్ట్ చేస్తుంది. ఎవరెవరు ఓకే లైక్ మైండెడ్ పీపుల్, దొంగలకు దొంగలు కనెక్ట్ చేస్తుంది, ధ్యానంలోకి ధ్యానాలను కనెక్ట్ చేస్తుంది, ఇట్లా భిన్నంగా ఆలోచించే వాళ్ళకి భిన్నంగా ఆలోచించే వాళ్ళకి కనెక్ట్ చేస్తుంది. నేనింతే ఎస్ కాన్ఫిడెన్స్ గురించి ఆలోచించే వాళ్ళకి కాన్ఫిడెన్స్ గురించి కనెక్ట్ చేస్తుంది. ఈ ప్రపంచంలో అన్ని రకాల సబ్జెక్టులను కోరుకునే వాళ్ళు అక్కడక్కడ ఉంటారు, అన్ని రకాల దారులను కోరుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు దారి కోసం వెతుకుతూ ఉంటారు. వాళ్ళకి మనమే లైవ్ ఎగ్జాంపుల్ అవుతాం, మనమే ఒక దారి చూపించిన వాళ్ళం అవుతాం.
మన దారిలో ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా మన దారిలో వస్తారు. పోయిన వాళ్ళని పోనివ్వాలి, వచ్చే వాళ్ళని రానివ్వాలి, అంతే.
అంతే,
మనం ఏది యాక్షన్స్ రియాక్షన్స్ ఏం చేయనక్కర్లా.
ఏది అవసరం లేదు. రియాక్షన్ చేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది సమస్య. నో రియాక్షన్ వెళ్తుంటే నో రియాక్షన్ మంచిది, ఉంటే మంచిది, పోతే ఇంకా మంచిది.
ఈ ప్రపంచంలో ఎవరిని లాగి పట్టుకొని ఇట్లా తాడేసి కట్టే అవసరం లేదు. That is wrong concept. సహజ సిద్ధంగా, ఇష్టపూర్వకంగా, త్రికరణ శుద్ధిగా వాళ్ళు మనతో ఉండాలి. ఎవరిని బలవంతంగా మన దగ్గర ఉంచినా ఆ తర్వాత మనం వాళ్ళకి బానిసలు అవుతుంది. ఎందుకంటే మనమే ఆపాము కదా, నువ్వే ఉండమన్నావు కాబట్టి నువ్వు నాకు కన్వీనియంట్గా అంటే మన ఒరిజినల్ని పోగొట్టేస్తారు. మనం ఏదైతే దారి కోసం మనం జీవితాన్ని అర్పించాలనుకుంటున్నాం ఆ దారిని పక్కన పెట్టమని వాళ్ళు అడగడం మొదలు పెడతారు. ఇలా కాదు అలా ఉండు, నాకు కన్వీనియంట్గా ఉండు, నాకు నచ్చినట్టుగా ఉండు, ఎందుకంటే నువ్వు నన్ను ఉండమన్నావు కదా, దానికి నాకు వచ్చే లాభం ఏమిటి? మెల్లగా మనల్ని కట్టప్ప చేసేస్తారు. మనం ఫస్ట్ బాహుబలి అని నచ్చి వచ్చి ఆ తర్వాత బా నా దగ్గరికి వచ్చాడు కదా అని మనం ప్రేమ ఒలకపోసి మనం అబ్బో అనుకుంటూ పోతే, వాళ్ళు కన్వీనియంట్గా చేసుకుంటూ పోతే మెల్లమెల్లగా వాళ్ళ బానిసత్వానికి అలవాటు పడిపోతారు. మనల్ని బానిసలుగా ఉంచడానికి అలవాటు పడిపోతారు. జీవితకాలం వాళ్ళ కన్వీనియంట్గా ఉండగలుగుతా ఉంటే that is fine. ఉండలేము,
ఎవరికి ఉండలేము సార్, చాలా కష్టం అది.
ఉండలేము. 3 నెలలు ఉంటావు, ఆ తర్వాత ఇరిటేషన్ వస్తుంది, చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, మన శక్తి సరిపోదు ఉండడానికి, జీవితకాలం ఉండడానికి. ఆ తర్వాత ఏడవడం మొదలు పెడతాం, బతకడం కంటే చావడం మేలు అనిపిస్తుంది 3 నెలల తర్వాత.
సో అది ఎలా ఉన్నా మనకి నచ్చినట్టుగా మన లైఫ్ లీడ్ చేయాలి.
మనకు నచ్చిన సరైన దారిలో లైఫ్ లీడ్ చేయాలి. సరైనది మనకు నచ్చినట్టుగా అంటే అందరికి నచ్చినట్టుగా అందరూ ఉండడం మొదలు పెడితే ప్రపంచం నిలబడదు.
ఆ పాయింట్కి అండర్లైన్ చేయాలి, సరైన దారిలో.
అందుకే బుద్ధుడు అష్టాంగ మార్గం, సరైన దారి, సరైన జీవన విధానము.
సరే సార్, మీ మాటకే వస్తాను సార్. నేను పేర్లు మెన్షన్ చేయను, కానీ ఈ మధ్యకాలంలో నేను ఒక పర్సన్ చూశాను. తను ఎన్నుకున్న దారి ధ్యాన మార్గం, సరైన మార్గం. సో దాంట్లో డీప్గా వెళ్ళి ఏం చేశాడు తను, వెళ్ళిపోయాడు ఒక స్పిరిచువల్ ప్లేస్కి వెళ్ళిపోయి కాషాయం ధరించేసి ఫ్యామిలీని వదిలేసి ఈయన ఇంకా అక్కడ అదే ఆశ్రమంలో ఉంటూ వర్క్స్ చేసుకుంటూ ఉన్నాడు. మరి ఇది సరైన దారే, బట్ తను చేసింది కరెక్ట్ అంటారా?
తన ఆత్మ పురోగతి కోసం తను వెళ్ళాడు,
Then what about family sir?
అది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు మా అన్న సడన్గా చచ్చిపోయాడు, what about family? కొంతమందికి యాక్సిడెంట్స్, ఆయన బతుకున్నాడు కాబట్టి కదా మీ సమస్య, కనీసం బ్రతికున్నాడు.
అలా ఆలోచించాలంటారా?
ఇప్పుడు బుద్ధుడు ఆ రోజు రాత్రి ఫ్యామిలీని వదిలి వెళ్ళకుండా ఉండింటే ఆయనకు వచ్చిన మెంటల్ ప్రెజర్కి, ఆయనకు వచ్చిన క్వశ్చన్స్కి చచ్చిపోయేవాడు. ఆయన బ్రతకడానికి వెళ్ళాడు. కొంతమందికి ఒకానొక టైంలో వాళ్ళు తట్టుకోలేరు. కారణం ఏమైనా ఉండొచ్చు కాక, మనకు తెలిసి వాళ్ళు ఏదో ఆధ్యాత్మిక దారి ఎంచుకోవడానికి వెళ్ళారు అనుకుంటాం, కానీ వాళ్ళ లోపల వాళ్ళ మనకు తెలియకుండా వాళ్ళ అంతర్గత సమస్యలు ఏమున్నాయో మనకు తెలియదు. తమను తాము సేవ్ చేసుకోవడానికి ఒక మార్గం ఎంచుకుంటూ ఉంటారు, ఏదో ఒక విధంగా బతుకుదాం లేని. సో అప్పుడు ఫ్యామిలీనా బ్రతకడమా అంటే పక్కన మా అన్న పోయాడు ఒకరోజు రాత్రి, మొన్న 3 నెలల కిందట రాత్రి రాత్రి సడన్గా చనిపోయాడు. నేను ఫ్యామిలీకి అన్నీ సెటిల్ చేసి వెళ్తానంటే ఆత్మ ఒప్పుకుంటుందా? సమస్య లేదు నాయన, టైం అయిపోయింది, 54 2 years. ఒకరోజు సడన్గా మా అక్క పోయింది, దానికంటే 3-4 ఏళ్ళ ముందు. దానికి ముందు ఒక 5-6 ఏళ్ళకి ముందు మా నాన్న పోయాడు. రాత్రి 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 పడుకున్నాడు, పొద్దున్న లేవలే. ముగ్గురు మా ఇంట్లో అలాగే వెళ్ళారు. మా పిల్లలు ఏం కావాలి మా నాన్న చూడలేదు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని మా అక్క చూడలేదు. ఆత్మ నా వయసు ఇంకా ఇంతే కదా, నాకు అన్నీ బాగానే ఉన్నాయి కదా, మా అన్న చూడలేదు.
సోల్ వెళ్ళిపోయింది.
వాళ్ళు మరి ఏం చేస్తాం మనం ఇప్పుడు? సరే వారం రోజులు ఏడ్చింటారు, ఆ తర్వాత వారం మూడో రోజు ఎవరి పని వాళ్ళది, పోయినోడు ఎలా పోయాడు, నా పని నేను చూసుకోవాలి కదా. ఇప్పుడు నిందిస్తున్నా మా అన్ననేమన్నా బాధపడ్డాం, మా అన్న పోయినందుకు బాధపడ్డాం, నేను బాధపడలేదు ధ్యానంలో ఉన్నందుకు, మిగతా వాళ్ళు బాధపడి ఉండొచ్చు కదా. ఇప్పుడు నిందించడం అనేది లేదు కదా. పోనీలే పాపం ఒక మనిషి బతుకున్నాడు కదా మీరు అన్నట్టు ఎక్కడో.
అంటే బ్రతుకున్నప్పుడు కొన్ని బంధాలు పెట్టుకుంటాం, మరి ఆ ధర్మాలు కూడా చేయాలి కదా సార్. అంటే భర్త ధర్మం, తండ్రి ధర్మం.
సో ఆ వ్యక్తి శాయశక్తిలో ఎంతవరకు చేయగలిగాడో చేసి చేతకాని పరిస్థితుల్లో వెళ్ళాడేమో, చావడం కంటే బతకడం మేలేమో అని వెళ్ళాడేమో. ఆ వ్యక్తి కోణంలో నుంచి ఆలోచించండి. కొన్నిసార్లు జీవితం లోపల అంతర్గత సంఘర్షణ మనకు తెలియదు, అవన్నీ కూడా. చచ్చిపోవాలనిపిస్తుంది. నాకే 95లో చచ్చిపోవాలనిపించింది. మా అమ్మ వాళ్ళ యొక్క ఏంటి, నేను ఇంజనీర్ అయ్యి గొప్ప ఇంజనీర్ అయ్యి గొప్పగా అమెరికాకి వెళ్ళి కోట్లు సంపాదించాలి, అది వాళ్ళ ఎక్స్పెక్టేషన్. వాళ్ళకి నాకు చావాలనే ఒక మానసిక సంఘర్షణ నుంచి బయటపడేంత జ్ఞానం వాళ్ళకి లేదు. నేను పత్రిసార్ దగ్గరకు వచ్చి బతికి బట్ట కట్టాను. పత్రిసార్ దగ్గరకు వచ్చి నేను చెడిపోయాను, అమ్మ వాళ్ళని పట్టించుకోవట్లేదు, డబ్బులు సంపాదించట్లేదు, బాధ్యత కదా అమ్మ నాన్న చూసుకోవడం, నేను బతకడం కావాలా, అమ్మ నాన్న చూసుకోవడం కావాలా? సరే ఈరోజు పత్రిసార్ దగ్గరికి రావడం వల్ల నేను 95లో ఎంతో కొంత బ్రతికి ఎంతో కొంత మా అమ్మ నాన్న బతికిస్తున్నాను, మొత్తం కాకపోయి ఉండొచ్చు కాదు. నేను అసలు బ్రతకడమే లేకుండా ఉండింటే. సో ఆ వ్యక్తి యొక్క అంతర్గత సంఘర్షణ, ఇప్పుడు నా సంఘర్షణ అనేది మా ఇంట్లో వాళ్ళకి ఇప్పటికీ తెలియదు, నా లోపల ఏం జరిగింది అనేది.
అంటే సార్ ఇప్పుడు స్పిరిచువల్ వేలో వెళ్ళిపోయినా ఫ్యామిలీని వదిలేసి, లేదు అంటే నార్మల్గా బయట పారిపోయినా వాళ్ళు రైట్ అంటారు.
వాళ్ళు రైట్ అనడం లేదు, వాళ్ళని నిందించుకుంటూ ఏడ్చుకుంటూ ఎందుకు కూర్చుంటా, మన పని ఏదో మనం చేసుకుందాం అంటున్నాం.
ఓకే.
వాళ్ళు రైటా రాంగా అనేది ఇప్పుడు జడ్జిమెంట్ కాదు, నో జడ్జిమెంట్ నో కామెంట్స్ మనకు సార్ చెప్పారు, రైట్? వాళ్ళ మీద రాంగ్ జడ్జిమెంట్స్ వారు ఏదో జడ్జిమెంట్ చేసి చచ్చిపోయిన పావుని మరింత చంపడం ఎందుకు? మనం ఎలాగో చచ్చిపోయాం, వాళ్ళు వెళ్ళడం వల్ల మనం ఆల్రెడీ బాధలో ఉన్నాం.
వాళ్ళని నిందించి నిందించి మరింత బాధను మనం ఎందుకు తెచ్చుకోవాలి? మనం ఆనంద మార్గం ఎంచుకుందాం, ఏదో ఒకటి. మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. సో నిందిస్తూ ఉంటే వాళ్ళు ఏం తిరిగి రారు కదా. తిట్టుకుంటూ బుద్ధుడు తిరిగి వచ్చాడా ఏంటి?
అంతే.
రాలేదు,
వాళ్ళే వెళ్ళారు సార్
వాళ్ళే.
ఫైనలీ.
సో నింద అనేది పక్కన పెట్టేసి, ఆ జడ్జిమెంట్లు అనేవి పక్కన పెట్టేసి, సరే అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు what next అన్న దాని మీద మనం దృష్టి పెట్టాలి. నిందించినా అది సరైన కారణంతో లేనా సరి కాని కారణంతో లేనా వాళ్ళు రాలేని పరిస్థితిలో ఉన్నారు, రారు అనుకోండి. నౌ మనల్ని మనం ఎలా కేర్ తీసుకోవాలి, మన గురించి మనం ఎలా ఆలోచించుకోవాలి, మన గురించి మనం కేర్ తీసుకోలేమా? నిజం చెప్పండి, మన గురించి మనం కేర్ తీసుకోలేమా? రెండు చేతులు లేవా? రెండు కాళ్ళు లేవా?
ఎందుకు తీసుకోలేను సార్, హ్యాపీగా తీసుకోవచ్చు,
then ఎవరు నిందించడం అనే క్వశ్చన్ ఇక్కడ ఎక్కడ వచ్చింది? ఇప్పుడు 3 పూట్ల తిండికి లేదా? తిండికి సమస్య ఉంది. 3 పూట్ల తినలేని వ్యక్తులు, ఆ వ్యక్తి పెడితేనే నేను తినగలుగుతాను, లేకపోతే నేను తినలేను, ఎందుకంటే నా కాళ్ళు చేతులు లేవు, అర్ధ రూపాయి కూడా నా సంపాదించే శక్తి లేదు. ఇదే సమస్య. ఇప్పుడు 70-80 ఏళ్ళ ముసలి వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతే నడి రోడ్లో అది ఓకే, అది తప్పు.
తప్పది.
మన కాళ్ళు చేతులు బాగానే ఆడుతున్నాయి కదా, మనం ఏదో ఒకటి చేసి సంపాదించుకొని బతకొచ్చు కదా. మరి అవతల వాడు కేర్ తీసుకోలేదు, కేర్ తీసుకోలేదు, కేర్ తీసుకోలేదు నిందించడం ఎందుకు? జంతువులు కూడా పిల్లలు ఒక ఏజ్ తర్వాత తల్లి మీద ఆధారపడకుండా తమ పని తాను చేసుకుంటాయి కదా.
అవును సార్,
మరి ఇంకా ఎంతసేపు భర్త మీదనో భార్య మీదనో నన్ను వారు బాధ్యత అని జీవితకాలం మోపడం ఏమిటి? చచ్చిపోయిన తర్వాత కూడా వాళ్ళ మీద బాధ్యత మోపుతాం మనం. చచ్చాక, బతుకున్నప్పుడే కాదు, చచ్చిపోయిన తర్వాత కూడా బాధ్యత తీసుకోకుండా పోయడం, తిట్టిన రోజులు ఉంటాయి కొంతమందికి. రెస్పాన్సిబుల్గా లేడు లేడు లేడు, చచ్చి మాకేం ఇచ్చిపోయాడు, మాకేం రాసిచ్చిపోయాడు అనే రోజులు ఉంటాయి. ఒకసారి ఆలోచించుకోవాలి మనకు మనం. సో మనల్ని మనం కేర్ తీసుకోలేమా? మనకు కాళ్ళు చేతులు లేవు, మనకు కనీస ఉద్యోగం లేదా, వ్యాపారం లేదా? అసలు ఉద్యోగ వ్యాపారం లేని వాళ్ళు ఇంకా కూలి పని చేసుకుని ఇంకా అద్భుతంగా బతుకుతుంటారు.
అవును సార్,
వాళ్ళకే ఎక్కువ డిమాండ్ ఉంది ఇప్పుడు. పనికి ఆహార పథకం అని రకరకాల గవర్నమెంట్ పథకాల వల్ల వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు.
అవును.
ఎందుకు బ్లేమింగు? ఈ బ్లేమింగ్ అన్నది ఒక మహా అజ్ఞానం. మన పట్ల మనము కేర్ తీసుకోలేక ఇతరులను బ్లేమ్ చేయడం ఏంటి? చచ్చేంతవరకు ఎవరైనా ఒకరు ఉండగలుగుతారు? మనం చచ్చిపోయేంత వరకు వాడు ఉండగలుగుతారా? ఉండలేరు కదా. వాడు కూడా పోనీలే, ఈరోజు కాకపోతే రేపు ఎల్లుండి పైకి పైకి పోవాలి కదా. పెళ్ళి చేసుకున్నాడు మా అన్న వదిన, మా వదిన చచ్చేందరూ మా అన్న ఉంటాడా? ఉండలేదే, మేము కూడా కళ్ళల్లో ఊహించలేదే, పోయాడు. ఇప్పుడు ఏమిటి, ఉన్న రోజులు తిట్టుకున్నారు, నువ్వు మంచోడి కాదు, నువ్వు అది కాదు, ఇలా ఇలా తిట్టుకొని ఉంటారు. నాకు తెలియదు తిట్టుకున్నారు లేదు, ఎందుకంటే వాళ్ళ జీవితంలో నేను ఎప్పుడు తొంగి చూడలేదు. అనుకోని ఉంటారు ఒకరికొకరు. ఇప్పుడు ఈ అహంకారాలు నేను ఎక్కడికి పోయినాయి? బాధ్యత లేదా, నీకు అది లేదా ఇది లేదా అనుకొని ఉండొచ్చు కాక భార్యాభర్తలు ఒకరికొకరు. ఇప్పుడు ఈ మనిషే పోయిన తర్వాత ఏమైపోయింది? ఇప్పుడు అహంకారానికి ఎక్కడ విలువ ఉంది? తప్పొప్పులకు ఎక్కడ విలువ ఉంది? సరే బయటికి పోకపోతే పైకి పోతాడు కదా ఏదో ఒక రోజు, అప్పుడైనా నిన్ను కేర్ తీసుకోవాలి కదా. సో ఈ ప్రపంచంలో ఎవ్వరూ శాశ్వతం కాదు, ఎవరి తోడు శాశ్వతము కాదు. మన విధానమే మనకు శాశ్వతము. మనం చేసే ఒక నాలుగు మంచి పనుల వల్ల, మంచి కర్మల వల్ల దేవుడు ఒకరు కాకపోతే ఇంకొకరి రూపంలో మనకు సహాయం చేస్తాడు. ఈరోజు భర్త రూపంలో, రేపు అన్న రూపంలో, ఇంకోసారి తమ్ముడు రూపంలో, అక్క రూపంలో, ఏదో ఒక విధంగా సహాయం చేస్తూనే ఉంటాడు దేవుడు. దాన్ని బేస్ చేసుకొని మనం జీవించాలి. అంతేగాని ఒక్క వ్యక్తి అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. మనం అక్కడ ఇరుక్కుపోయాం, వ్యక్తి రూపంలో మనం ఇరుక్కుపోయాం, వలలో ఇరుక్కున్నాము. So stop blaming others, take care of yourself.
ధైర్యమే జీవితం. ఎంత ధైర్యం ఉంటే అంతే జీవితం. కనీస ధైర్యం లేని వాడికి కనీస స్వేచ్ఛ ఉండదు, కనీస జీవితము ఉండదు. ఇతరులకు బానిసగా బ్రతకడం తప్ప. కనీసం ధైర్యం లేనివాడు బ్రతికినా రోజూ చస్తాడు. ఆలోచించండి, ధైర్యంగా జీవించండి. Wonderful sir, wonderful quotation. నిజంగానే సార్, భయం ఉన్నప్పుడు ఫ్రీడమ్ కూడా ఉండదేమో. ధైర్యంగా ఉన్నప్పుడు నిజంగా మనం ఏదైనా డెసిషన్స్ ఈజీగా తీసుకోగలుగుతాం. సో చాలా బాగుంది సార్ కొటేషన్. సో అయితే సార్, అన్ని విషయాల్లోనూ ధైర్యం ఉండాలని లేదు. ఇప్పుడు నేనున్నాను. సో నాకు ఫస్ట్ ఇంట్లో చిన్నప్పుడు వాతావరణం వల్ల దెయ్యాలంటే భయం. ఓకే, అది ఒకటి క్రియేట్ అవ్వబడింది నా జీవితంలో. అది నా తప్పు కాదు. మేబీ నేను రెబల్ లేడీని అయ్యి ఉండొచ్చు, బట్ నా చుట్టుపక్కల పరిసరాలు, ఆ యొక్క సందర్భాల వల్ల నేను భయంతో పెరిగాను నేను. సో అది ఎలా పోగొట్టుకోవాలి? చిన్నప్పుడు నా పేరెంట్స్ ద్వారా వచ్చిన ఫోబియాని నేను ఎలా పోగొట్టుకోవాలి?
మరణ భయం తప్పు కాదు. దయ్యాలు, పాములు, పులులు, సింహాలు ఇవన్నీ మరణ భయానికి సంబంధించినవి. ఇవన్నీ మన పెద్దలు ఎందుకు సృష్టించారు మనలో అంటే, మనం చిన్నప్పుడు తెలుసో తెలియకో మనం శరీరాన్ని ఇబ్బంది పెట్టుకుంటామేమో అని. పాము దగ్గరికి వెళ్ళకూడదు, దానిపై కుక్క పిల్లతో ఆడుకున్నట్టు ఆడుకోకూడదు, చూస్తే భయపడాలి, చీకట్లో వెళ్ళకూడదు, చీకట్లో వెళ్తే ఏమవుతుందో అనేదానికి వాళ్ళు భయం సృష్టించారు. అది ఆ రోజుకి మేనేజ్మెంట్ కోసం చెప్పినది. మనము మన శరీరాన్ని ఇబ్బంది పెట్టుకోకుండా ఉండడానికి వాళ్ళకున్న జ్ఞానంతో, వాళ్ళకున్న తెలివితో మనకు నేర్పించారు. ఇప్పుడు మీరు ఏ విషయం మీద అయితే భయం ఉందో ఆ విషయానికి సంబంధించిన జ్ఞానం సంపాదించండి. దాని పాము, రకరకాల పాములు ఉంటాయి. ఏ పాము కూడా ప్రత్యేకించి వచ్చి మనల్ని కుట్టదు, దాని ద్వారా వెళ్తుంటుంది. మనం అదే పని వెళ్తే దాన్ని తొక్కితే ఇబ్బంది పడితే అది ఏదో చేస్తుంది. మరి అన్ని పాముల వల్ల మనకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు టార్చ్ లైట్లు వచ్చాయి, అప్పుడంటే చీకటి ఉంది. ఇప్పుడు లైట్లు వచ్చాయి, అన్నీ వచ్చాయి, ఇప్పుడు చీకటి అంటే ఎందుకు భయం? దయ్యాలు, అది నిజమా? నిజంగా దయ్యాలు ఉన్నాయా? అప్పుడంటే చిన్నప్పుడు ఊహాగానంతో మనం దయ్యం అంటే ఇలా ఉంటుందేమో అని ఒక సబ్కాన్షియస్ థాట్ ఫిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు మనం పెద్దగా అయిపోయాం. ఒకసారి అన్నింటినీ సబ్కాన్షియస్లో ఉన్న అన్నిటినీ ఒకసారి బయటికి తీసి ఎంతవరకు నిజము, ఇది ఎంతవరకు కరెక్ట్, దీనికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? లేవు. లేకపోతే భయపడే అవసరం లేదు, డిలీట్.
అలా అంత ఈజీగా ఎలా డిలీట్ చేస్తాం సార్? చిన్నప్పటి నుంచి కొన్ని సంవత్సరాలు మనం క్యారీ చేసి, మీరే అన్నారు అది సబ్ కాన్షియస్లోకి వెళ్ళిపోయింది. అది ఇంత ఈజీగా డిలీట్ చేయాలన్నా డిలీట్ అవ్వదు కదా సార్.
దానికి ఫస్ట్ సొల్యూషన్ ఆల్రెడీ మన దగ్గర ఉంది, మెడిటేషన్. మెడిటేషన్ చేయలేని వాళ్ళు డిలీట్ చేయలేరు. ఎవరైతే రెగ్యులర్ మెడిటేషన్ చేస్తారో వాళ్ళు సరికాని తీసి పక్కన పెట్టి సరైనవి ఎంచుకోగలుగుతారు. జస్ట్ పికింగ్ అప్ లాగా వంకాయలను బీరకాయలను పికప్ చేసుకున్నట్టుగా సరైన ఆలోచన పికప్ చేసుకోగలుగుతారు if you are meditate. అందుకే ఫస్ట్ సార్ జ్ఞానం ఇవ్వలేదు, ముందు ధ్యానం ఇచ్చాడు.
ధ్యానం ఇచ్చారు.
ధ్యానం తర్వాత అన్ని జ్ఞానాలు, ధైర్యం కావచ్చు, ఇంకేదైనా ఆత్మవిశ్వాసం కావచ్చు, నమ్మకం కావచ్చు, మంచి చెడు అన్నీ కూడా ధ్యానం తర్వాతనే. ఈ ధైర్యం అనే కాన్సెప్ట్ కూడా ధ్యానం తర్వాతనే.
So to understand the knowledge.
So ఇక్కడ ఏంటంటే నిండుకుండా తొలకదు. మన లోపల శక్తి విహీనత ఉంది, ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడైతే రెగ్యులర్ ధ్యానం చేస్తామో మనం ఇంటర్నల్గా స్ట్రాంగ్ అయిపోయాం. అప్పుడు ఏదైనా వచ్చినా మన మనసు చెదరదు. ఈ యొక్క అన్స్టేబుల్ మైండే, ఫికిల్డ్ మైండే భయాలకు గురవుతూ ఉంటుంది. దానికి స్టెబిలిటీ లేదు. ఒక ఆలోచనకు కూడా భయపడుతుంది, దయ్యం అనే ఒక ఆలోచనకు కూడా భయపడుతుంటుంది, ఎందుకంటే స్టెబిలిటీ లేదు. అదే మెడిటేషన్ చేస్తే మైండ్ శక్తివంతంగా తయారైంది కదా, అది అప్పుడు ఒక ఆలోచన మాత్రమే, దానికి ఇంపాక్ట్ ఉండదు, దానికి శక్తి ఉండదు. మనం ఒక రాయిలాగా తయారైతే గుడ్డు వచ్చి రాయి మీద పడ్డా, రాయి వచ్చి గుడ్డు మీద పడ్డా ఏం కాదు, రాయికి ఏమి కాదు.
మనం గుడ్డులాగా ఉన్నాం, అలా పడిపోతే పగిలిపోయేటట్టున్నాం. అప్పుడు మనం టెన్షన్గా ఉంటుంది. Become strong by doing more meditation from inside. గుడ్డు ఓన్లీ అవుట్ సైడే, రాయి ఇన్సైడ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, right? From inside you become strong by doing more meditation. Increase your strength by being more meditation. అప్పుడు లోపల కూడా స్ట్రాంగ్ అయితే, బయట లోపల అంతా ఒకటే రకమైన స్ట్రెంగ్త్తో ఉన్నప్పుడు బయటి ఏ ఆలోచనలు ఏ మాటలు మనల్ని భయానికి గురి భయాన్ని లేకుండా చేస్తాయి, సహజ సిద్ధమైన ధైర్యాన్ని ఇస్తాయి మనకు.
Wonderful sir. So ఏదైనా ఏ భయమైనా పోవాలి అంటే డెఫినెట్గా ధ్యానం అన్నది కావాలి. ఓకే, ఇప్పుడు నేను ఈ జోన్ నుంచి ఇంకొక జోన్కి వెళ్తున్నాను, పిల్లల జోన్. పిల్లలకి భయపెడితే వాళ్ళు ఇలా ఇలా జాగ్రత్తగా ఉంటారు అని మీరే అన్నారు సార్. ఓకే,
ఆ రోజుకి తెలియక అజ్ఞానంతో మన పేరెంట్స్ నేర్పించి ఉంటారు, అందుకే వాళ్ళని బ్లేమ్ చేయకండి అన్నాను.
అదే అడుగుదాం ఇప్పుడు కూడా అలా చెయ్యొచ్చు అంటారా? అసలు అది రైట్ ప్రాసెస్ ఏనా?
Wrong concept. మన పేరెంట్స్ మనకు నేర్పించిన దానికి బ్లేమ్ చేయకండి, ఎందుకంటే పాపం వాళ్ళు తెలుసో తెలియక వాళ్ళకు ఉన్నంత జ్ఞానంలో మనల్ని కేర్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు నేర్పించారు కాబట్టి వాళ్ళు తప్పు అని అనకుండా, ఇప్పుడు మనం జ్ఞానంలోకి వచ్చాం, ఇప్పుడు మనం నేర్పిద్దాం, ఒకవేళ సరైన విషయాలు ఏమైనా ఉంటే ఇప్పుడు సరైన దానిలో తీసుకెళ్తాం జనాల్ని.
సో ఏదేమైనా పిల్లల దగ్గరైనా పెద్దవాళ్ళ దగ్గరైనా ముందు మనం ఒక భయం ఇవ్వకూడదు. కానీ భయం పెడితేనే వాళ్ళ మాట వింటారేమో కదా సార్. ఇప్పుడు నేను ఉన్నాను, మా బాబు మాట వినకపోతే 4 దెబ్బలు వేస్తాను నేను. అంటే వీడికి భయం లేదు అందుకే నేను చెప్పిన మాట వినట్లేదు, ఉండు 4 దెబ్బలు వేద్దామని కొట్టి స్కూల్కి పంపిస్తాను సార్. సో అప్పుడు నేను కొట్టడం వల్ల వాడు స్కూల్కి వెళ్తాడు, అప్పుడు నాకు వర్కౌట్ అయినట్టే కదా సార్ ఇది.
ఆ తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు తిరిగి కొడతారు.
మరి ఎట్లా సార్ పిల్లల్ని పంపించేది స్కూల్కి?
స్కూల్ కావాలా, జ్ఞానం కావాలా?
రెండూ కావాలి సార్ నాకు.
సరే, ఏదో ఒకటే ఎంచుకోవాలి, రెండు ఒకటిసారి కుదరవు. లౌకికం కావాలా, ఆధ్యాత్మికం కావాలా, రెండు ఒక చోట ఇమడవు యాక్చువల్లీ. ఒక పిల్లవాడు సరిగ్గా చదవలేకపోతే అది వాడు తప్పు కాదు, ఎందుకంటే అందరికీ బై బర్త్ ఒకటే మెమొరీ పవర్, ఒకటే గ్రాస్పింగ్ పవర్, ఒకటే మైండ్ సెట్ రాదు. మనం పిల్లల పట్ల చేస్తున్న మిస్టేక్ అదే. పక్కన పిల్లలతోనే పోల్చి మార్కెట్ను చూసి ఆ రకంగానే సెటిల్ కావాలేమో అని మనం రుద్ది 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 వాళ్ళ లోపల ఉన్న ఆ ప్రేమను, లేకుంటే దయ, జాలి, కరుణ, స్వేచ్ఛ ఇలాంటివన్నిటినీ కోల్పోయేటట్టు చేసి ఒక మెషిన్గా తయారు చేసి పెంచుతాం. ఆ తర్వాత వాడు మనం పెద్దగా మళ్ళీ ప్రేమగా ఉండు అంటాం. ఎక్కడి నుంచి వస్తుంది ప్రేమ? చిన్నప్పటి నుంచి లేని ప్రేమ. స్కూల్ దగ్గరికి వెళ్ళే దగ్గర నుంచి మొదలు పెడతాం నరకం చూపించడం పిల్లలకి. హాస్టల్లో వేస్తాం, ఆ తర్వాత వాళ్ళు మనల్ని హాస్టల్లో వేస్తారు.
మనల్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో వేస్తే తప్పు, వాళ్ళని చిన్నప్పుడు హాస్టల్లో వేస్తే తప్పు కాదా?
మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు బిజీగా ఉండి చూసుకోలేకపోవటం వల్ల వేస్తున్నారు.
ఆ తర్వాత వాళ్ళు కూడా బిజీగా ఉంటారు కదా, పెళ్లి చేసుకున్నాక కొడుకు కోడలు బిజీగా ఉంటారు కాబట్టి మనల్ని హాస్టల్లో వేస్తారు. తప్పేంటి? ఎవరైతే హాస్టల్లో వేస్తారో చిన్న వయసులో, మరి ఒక పెద్ద వయసులో అయినా సరే మరి చిన్న వయసులో వేస్తుంటారు. మేము బిజీ, మాకు డబ్బులే ఇంపార్టెంట్, మాకు ఉద్యోగాలే ఇంపార్టెంట్ అనే ప్రేమ గీని పక్కన పెట్టి వాడు పాపం అమ్మ అని ఏడుస్తుంటాడు. అమ్మ దగ్గర నుంచి ఒక 5-6 ఏళ్ళు, 6 ఏళ్ళలో కనీసం 8 ఏళ్ళ వరకు పక్కకు పోలేడు వాడు. వాడికి ఆ ఎనర్జీ కనెక్షన్ అయినా ఉంటుంది ఒక ఏజ్ వరకు, అట్లీస్ట్ నాకు తెలిసినంత వరకు 10 years age వరకు కనెక్షన్ ఉంటాయి. ఆ లోపలే బలవంతంగా ఎనర్జీ కనెక్షన్ తీసి
10 years దాటితే హాస్టల్లో వేయచ్చా?
మేబీ నేనైతే వేయడం తలుచుకోలేదు. 10 years కాదు, 20 years 30 years కూడా వేయదలుచుకోలేదు. కనీసం 10 years అంటున్నా. ఎందుకంటే 10 years తర్వాత మెల్లగా లోకం అర్థమై ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాడేమో, అందుకు నేను రఫ్గా 10 years అన్నాను. నేనైతే అసలు హాస్టల్ అనే కాన్సెప్ట్ని ఎంకరేజ్ చేయను. ఏదున్నా ఇండ్లే. అమ్మ నాన్నకు మించిన గురువు దైవం ఎవరున్నారు? అంతకు మించి ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరున్నారు? ఇక్కడ మించిన బడి ఏముంది? మనము మన అవసరాల కోసం ఆలోచించుకొని వాళ్ళని రుద్ది రుద్ది మెషిన్లుగా తయారు చేసి ఆ తర్వాత 20-30 ఏళ్ళ పెద్దయ్యాక వాళ్ళలోని అద్భుత లక్షణాలు ఎక్స్పెక్ట్ చేయొద్దు అంటున్నా. సరే, మీకు కావాల్సిన ఉద్యోగం వ్యాపారం అంటే వాడు డెఫినెట్గా సెటిల్ అవుతాడు, కానీ వాళ్ళ దగ్గర నుంచి don't expect any great qualities. He became a machine. మెషిన్గా బాగుంటాడు, మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడు, మంచి మనిషి అయితే కాలేడు. ఎవరు మంచి డాక్టర్ లేదంటే ఏదో వచ్చారు, మంచి మనిషిగా ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే మనం చంపేసాం చిన్నప్పుడే చదువుల పేరుతో.
Right sir. So వండర్ఫుల్గా ఈరోజు కూడా, ఈ వారం కూడా చాలా చక్కని పాయింట్స్ డిస్కస్ చేసుకున్నాము. సో నెక్స్ట్ వీక్ కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఈ వీక్తో అయిపోయిందా అనేసి అనుకుంటూనే నెక్స్ట్ వీక్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో అగైన్ మళ్ళీ చాలా తొందరలో మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. ఇది ఇవాల్టి భిన్నంగా ఆలోచించు. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
So thank you very much PMC ప్రేక్షకులందరికీ, PMC మేనేజ్మెంట్కి, గురువుగారికి స్పెషల్ thanks.